నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పరిధిలోని ఇందుకూరుపేట గ్రామంలో నారాయణ డెంటల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మంగళవారం ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. దంత వైద్యురాలు శ్రావ్యశ్రీ గ్రామస్తులకు దంత వైద్య పరీక్షలు నిర్వహించి వారికి వైద్య సహాయం అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మానవునికి సోకే అన్ని రోగాలకు కారణం దంతాలు కాబట్టి దంతాలను రక్షించుకుంటే అన్ని అవయవాలు రక్షించుకోవచ్చని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరేంద్ర నాయుడు, రమేష్ నాయుడు, రాంప్రసాద్, నాగార్జున నాయుడు, స్థానిక టీడీపీ నాయకులు.
నా పేరు doctor Shravya, Narayana Dental College and Hospital నుంచి వస్తున్నాము మేము. ఇక్కడ డెంటల్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి ఇందుకూరుపేటలో. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగా డెంటల్ చెకప్ చేస్తున్నాము. అండ్ వాళ్ళకి అవసరమైన వాళ్ళకి క్లీనింగ్, ఫిల్లింగ్స్, ఎక్స్ట్రాక్షన్స్ అనేవి ఇక్కడే చేయడం జరుగుతుంది. దీనివల్ల దంత వైద్య గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం ఈ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు నారాయణ డెంటల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ management. ఇలాగే క్యాంప్స్ అన్ని చోట్ల కండక్ట్ చేస్తున్నామండి. మంత్లీ మినిమం ఆఫ్ 10 క్యాంప్స్ అనేవి ఉంటాయి. ఈ క్యాంప్స్ అన్నీ వీళ్ళందరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళకున్న పళ్ళ సమస్యల గురించి తెలుసుకొని ట్రీట్మెంట్స్ అనేవి టైంకి చేయించుకోవాలనేది ఈ మెయిన్ క్యాంప్ ఉద్దేశం అండి. ఈ అవకాశాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన మేనేజ్మెంట్కి ధన్యవాదాలండి.
ఇప్పుడు మీరు క్యాంప్లో
మేము క్యాంప్స్ అనేవి మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4 వరకు క్యాంప్ ప్లేస్ దగ్గరే ఉంటామండి అవైలబుల్గా. ఇక్కడ కుదిరినంత మంది పేషెంట్స్ అందరికీ ట్రీట్మెంట్ చేస్తాము. ఓపీ చెకప్స్ అనేవి మాత్రం అందరికీ చూస్తాము. ఒకవేళ ఇక్కడ ట్రీట్మెంట్స్ అనేవి టైం సరిపోకపోతే నారాయణ డెంటల్ కాలేజ్ అండ్ హాస్పిటల్కి రమ్మని చెప్తామండి. అక్కడ కూడా ఇలానే ట్రీట్మెంట్స్ కంటిన్యూ చేస్తాము.
మినిమం ఎన్ని ఓపీలు వచ్చింది?
ఇప్పుడైతే ప్రస్తుతానికి అప్రాక్సిమేట్గా 40 టు 50 మెంబర్స్ వరకు వచ్చారండి ఓపీ. ట్రీట్మెంట్స్ అనేవి 15 మెంబర్స్కి ట్రీట్మెంట్స్ అయిపోయాయి ఇప్పటి వరకు, ఆఫ్టర్నూన్ వరకు.